కేసీఆర్ గారి కూతురు కవిత ఒక కొత్త పార్టీ పెడుతుందని మీ కామెంట్స్ ఏటని ఎంతో మంది మీడియా మిత్రులు కాల్ చేస్తున్నారు, టెక్స్ట్లు పెడుతున్నారు, ఇంటర్వ్యూలు అడుగుతున్నారు. నేనైతే కుటుంబ రాజకీయ విషయాలు మాట్లాడడానికి ఇష్టపడను. కానీ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా మీడియా మిత్రులకు గౌరవం ఇచ్చి నేను మాట్లాడాలి గనక మాట్లాడుతున్నాను. దీనికి ఎగ్జాంపుల్ షర్మిలాయే. జగన్ సొంత సిస్టర్ అయి దాదాపు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి పదవివ్వలేదని, అలాగే ఆస్తులు కూడా లక్షల కోట్లు తనకు దక్కవలసింది దక్కలేదని పార్టీ పెట్టడం, తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చీఫ్ గా ఉండడం, రేపేం చేస్తుందో మనకు తెలియదు. మరలా అదే విధానంగా షర్మిల పెట్టినట్టే కవిత ఒకవేళ పార్టీ పెట్టి తన శక్తిని బీజేపీకి చూపించుకొని ఆ తరువాత బీజేపీలో విలీనమైనా కావచ్చు, లేదా పార్టీ పెడతానని భయపెట్టి నాకు రావలసిన ఆస్తులు, ఎందుకంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు తెలంగాణని పాలించారు, రెండున్నర లక్షల కోట్లు సంవత్సరానికైతే ఇరవై ఐదు లక్షల కోట్లు, ఓ ఇరవై పర్సెంట్ మిగిలిందో ఎంత మిగిలిందో ఎవరికీ తెలీదు. ఒక ఐదు లక్షల కోట్ల ఆస్తి అంతా కేటీఆర్కే ఇచ్చి నాకు ఇవ్వలేదని ఆస్తి తగాదాలున్నట్టు కూడా నేను వింటున్నాను. రకరకాల ఉద్దేశాలు రకరకాలతో ఈ కుటుంబ పార్టీలు పెట్టడం. కానీ ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే ఈ దొంగ రాజకీయ నాయకుల్ని, ఈ దోచుకునే వారిని, ఈ కుటుంబ కుల పార్టీల్ని ఇంకా బహుజనులు నమ్మడమే. ఇంకా అరే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు, మరల కేసీఆర్ వస్తే బాగున్ను. కానీ అరే కేసీఆర్ పాలనలో బంగారు తెలంగాణ ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది కదా, అవినీతి తెలంగాణ, అప్పులు తెలంగాణ, దరిద్ర తెలంగాణ అని గమనించిన వారు ఎవ్వరు కూడా మళ్ళా కేసీఆర్ గారిని గాని కేసీఆర్ కుటుంబంలో ఎవరు పార్టీ పెట్టినా ఒక్కరు సపోర్ట్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ అప్పు పది లక్షల కోట్లు, అప్పు తీర్చలేము, అడుక్కుంటే ఇవ్వట్లేదు అని రేవంత్ రెడ్డి మొన్నే వీడియో రిలీజ్ చేశాడు, నన్ను కోసుకు తినండి. సో మార్పు రావాలి, ఆ మార్పు మీరు నేను కలిసి తేవాలి.
అప్పుడే ప్రజాస్వామ్యం, అంబేద్కర్ ఆశయాలు నెరవేరుతాయి, అప్పులు తీరుతాయి, అభివృద్ధి చెందుతుంది. కనుక మీ అందరికీ నేను ఇచ్చిన సలహా ఏంటంటే, పాలన రావాలి, పాలన మారాలి. కొంతమంది మీడియా ఈ వీడియో వెయ్యరు, ఎందుకంటే మనం వాళ్ళకి బిలాంగ్ కాదని. డేరింగ్ డాషింగ్ నీతి న్యాయం తెలిసిన ప్రతి మీడియా ఓనరు, ప్రతి యూట్యూబరు, ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే నేను వస్తేనే అప్పులు తీరుతాయి, అభివృద్ధి జరుగుతుంది. అన్ని విధాల నిరుద్యోగులుకి ఉద్యోగాలు, ఉద్యోగులకి శాలరీస్, అడ్మినిస్ట్రేషన్ మారుతుంది. ఇలా లక్షల కోట్లు దోచుకోవడం ఉండదు. ఎందుకంటే నేనే లక్షల కోట్లు ప్రపంచానికి పంచిన సంగతి మీ అందరికి తెలుసు. వాళ్ళు కావాలా, మనం కావాలా, మీరే తేల్చుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.